నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన గత వీడియోలో ఉదయం లేవగానే వేటిని చూడటం వల్ల రోజంతా శుభప్రదంగా ఉంటుందో చెప్పుకున్నాము. ఇక ఈ వీడియోలో ఉదయం లేచినప్పుడు మొదటిసారిగా వేటిని అస్సలు చూడకూడదో తెలుసుకుందాము. మనలో చాలామందికి రోజు ఉదయం లేచిన తరువాత మొదటిగా ఎటువంటి వస్తువులు చూడాలో తెలియదు. దాంతో చూడకూడని వాటిని చూసేస్తూ ఉంటారు. అందులో మొదటిది బొట్టు లేకుండా జుట్టు విరబోసుకుని ఉన్న స్త్రీ ముఖం. ఈ మధ్యకాలంలో ఆడవాళ్లు మగవాళ్ల కంటే బద్ధకంగా బారెడు పొద్దెక్కేంత వరకు పడుకుని ఉండటము, ఒకవేళ లేచినా మంచంపై నుంచి కదలకుండా జుట్టు విరబోసుకుని ముఖానికి బొట్టు లేకుండా కూర్చుని ఉండటమో చేస్తున్నారు. ఆ విధంగా ఉన్న ముఖాన్ని అస్సలు చూడకూడదు. అది భార్య గాని, తల్లి గాని, తోబుట్టువు గాని, లేక ఇతరులెవరైనా గాని బొట్టు లేకుండా జుట్టు విరబోసుకుని ఉన్న ఏ స్త్రీని ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే అస్సలు చూడకూడదు. నేటి కాలంలో చాలామంది స్త్రీలు ఉదయం లేచిన వెంటనే హడావిడిగా వంటగదిలోకి సరాసరి వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళినప్పుడు అక్కడున్న అంట్ల గిన్నెలు చూడాల్సి వస్తుంది. ఆ విధంగా అస్సలు చేయకూడదు. ఉదయం లేచిన వెంటనే పొయ్యి, మాసిన బట్టలు, చీపురు, నలుపు వస్త్రాలు, గోళ్లు, పగిలిన అద్దం, విరిగిన వస్తువులు, జంతువుల చిత్రాలు, ఆగిపోయిన గడియారం, మసిగుడ్డ, ఎముకలు, రక్తం, నీడలు, కాకులు, పిల్లి, రాలిపోయిన జుట్టు, చెప్పులు, చెత్తబుట్ట వంటి అమంగళకరమైనవి ఏవీ చూడకూడదని శాస్త్రవచనం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.